కార్తీక మాసం దీక్షలో ముగింపు ఎప్పుడు? ఇది చాలా విచిత్రమైనటువంటి ప్రశ్న. సాధారణంగా నక్తదీక్ష చేసే వాళ్ళకి అమావాస్య నాడు ఒకరోజు ఏం చేస్తారంటే, అక్కడ నక్తదీక్ష మీరు సూర్యాస్తమైన తర్వాత భోజనం చేయడం కాదు, నైనా అర్చనాది క్రమం కూడా పగలే పూర్తి చేసి పూర్తి చేసేసేయండి అంటారు. ఎందుకంటే తండ్రి లేని వాళ్ళు అమావాస్య నాడు పితృతర్పణాలు ఇవ్వడం ప్రధానం. మరి అమావాస్య నాడు పితృతర్పణాలు ఇవ్వాల్సినప్పుడు పితృదేవతలకి ప్రాధాన్యం ఎక్కువ. మీరు అబ్బెబ్బే నాకు శివుడు బాగా ఇంట్రెస్ట్ అండి, శివుడి మీద నాకు ప్రేమ ఎక్కువ, నేను శివుడిని తప్పితే ఇంకెవరిని ఆరాధించను, నేను ఇవాళ రాత్రికి కూడా అర్చన చేస్తాను అంటే చాలా ద్రోహం అవుతుంది. పంచమహాయజ్ఞాలు దేవయజ్ఞం, దేవయజ్ఞం, మనుష్యజ్ఞం, భూతయజ్ఞం, బ్రహ్మయజ్ఞం, పితృయజ్ఞం అని చెప్పి ఐదు రకాల యజ్ఞాలు చెప్పి వాటిల్లో పితృయజ్ఞానికే ప్రాధాన్యం ఇచ్చారు. ఆబ్దికాల రోజుల్లో కూడా మీరు ఆచార వ్యవహారాలు చేస్తే సరే, తెలియకపోతే కనుక్కోండి, బ్రాహ్మణ గృహాల్లో ఆబ్దికం పెట్టే రోజున దేవుడి దగ్గర గంట కూడా కొట్టరు. ఎందుకంటే ఆ రోజున కేవలం పితృదేవతలకే ప్రాధాన్యం, పితృదేవతలనే అర్చించాలి. అందువలన ఆ రోజున ఏదైనా సరే విశేషంగా వ్రతాలు వస్తే ఆ విశేష వ్రతాలు ఆపేస్తారు. అంత ప్రాధాన్యం పితృదేవతలకి. అలాగని పితృదేవతల యొక్క ఆరాధన ఆపి మరుసటి రోజుకి షిఫ్ట్ చేసుకునే అవకాశాలు లేవు, అది గమనించుకోవాలి. అంత గొప్పదైనటువంటి ఆ పితృదేవతల యొక్క ప్రీతికరమైన రోజు అమావాస్య. అందువల్ల ప్రతి అమావాస్యకి తండ్రి లేని వాళ్ళు తర్పణాలు వదలాలి. ఆ క్రమంలోనే కార్తీక మాసంలో మరి తండ్రి లేని వాళ్ళు అక్కడ అమావాస్య నాడు రాత్రికి ఉన్నప్పటికీ కూడా మరి ఆ రోజు తర్పణాలు పగలవలాలి కాబట్టి అక్కడ మధ్యాహ్నం కల్లా అర్చనాక్రమాలు పూర్తి చేసుకుని ఆ తర్వాత పితృతర్పణాలు వదులుకుని మరి సూర్యుడు ఉండగానే భోజనం చేయడం అనేది. మరి తండ్రి లేని వాళ్ళ విషయంలో ఏమిటి అంటారు. ఇక్కడ ఒక్కొక్కసారి మర్నాడు పొద్దున కూడా అమావాస్య ఉంటుంది. సంకల్పానికి కార్తీక మాసం మరి ఉంది కదా, అక్కడ ఉదయానికి కనుక యాతిథం సమనం ప్రాప్య ఉదయం యాతి భాస్కర సాతిథి సకలాజ్ఞేయ స్నాన దానాది కర్మసు అని చెప్పాడు కదా. అంటే అక్కడ సూర్యోదయానికి సంకల్పం అమావాస్య చెప్పడానికి వీలైనటువంటి సంకల్పంతో కూడినటువంటి కార్తీక మాసం సంబంధంగా ఉన్న రోజున స్నానానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి తండ్రి లేని వాళ్ళు నక్త దీక్ష అనేదేమో ఆ అమావాస్య ఆ తర్పణాల వల్లానికి వచ్చిన రోజున వదిలేస్తారు, ఆ రోజున ఆపేస్తారు. కానీ మరి ఈ తండ్రి ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ దీక్ష ఆ మర్నాడు ఒకవేళ మిగులు ఉదయం ఎనిమిదింటికో తొమ్మిదింటికో పదింటికో పదకొండింటికో అమావాస్య ఉంది అంటే కనుక ఆ రోజు కూడా మరి కార్తీకం అంతా స్నానం కూడా దీక్ష కదా, స్నానం నక్తం దీక్ష కాబట్టి ఆ ముందు రోజు ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా నక్తదీక్షలన్నీ కూడా చేసుకుని ఆ ఉదయానికి మిగిలి ఉన్నటువంటి అమావాస్య రోజున ఆ దీక్షను ఆపుకుంటారు. ఈ విధంగా అమావాస్య రోజున తర్పణాలకు సంబంధించిన రోజు కనుక అదొకటే వచ్చింది. ఎందుకంటే అమావాస్య పూర్తిగా ఉంది, మర్నాడు సూర్యోదయానికి లేదు, ఇవాళ అమావాస్య ఉంది, సాయంత్రం వరకు ఐదింటి వరకు ఉంది అనుకుందాం. ఇక తండ్రి ఉన్నవాళ్ళు, తండ్రి లేని వాళ్ళు అందరూ కూడా ఆ రోజే ఆ నక్త దీక్షను ఆపేసుకోవాలి. ఎందుకంటే మర్నాడు స్నానానికి కార్తీక సంకల్పం లేదుగా, అందుకోసం అన్నమాట. ఇది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.